Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ బోరింగ్ కాకుండా కొద్దిగా నవ్వామేమో అనిపించింది. ఏదో వాళ్ళందరూ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందంట గేమ్, ఇంట్రెస్టింగ్గా ఆడుతున్నారంట. నాకు అర్థం కాలే ఎక్కడ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏం లేదు, వాళ్ళ ఇంట్రెస్టింగ్ అంతా ఎవరు రెబల్ ఎవరు రెబల్ అని కనుక్కునే లోపలే ఆ ఇంట్రెస్టింగ్ అంతా కూడా దాంట్లోనే గడిచిపోతుంది. కాబట్టి పాపం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండుండొచ్చు. కానీ నాకు ఒక రెండు సార్లు అన్ఫేర్ అనిపించింది అండి. రెండు సార్లు ఒకసారి ఫస్ట్ ఒకటి చెప్తాను, తర్వాత గుర్తొచ్చినప్పుడు చెప్తా. ఫస్ట్ డెమోన్ని తీసేయడం అనేది చాలా అంటే చాలా అన్ఫేర్ అండి. అది కావాలని బిగ్ బాస్ అబ్బాయిని తీసేయాలనో లేకపోతే ఇంకెవరినైనా సరే డైరెక్ట్గా అలా తీసేయాలనో ఆ టాస్క్ పెట్టి, అంటే రెబల్ అయినా అవ్వకపోయినా ఎవరికైతే హైయెస్ట్ వాళ్ళు క్యాప్టెన్సీని తప్పుకుంటారంట. అదేం లెక్క, ఆయన రెబల్ అయ్యి ఉంటే వాళ్ళందరూ కనుక్కున్నది రెబల్ అయితే ఆయన తప్పుకోవాలి కదా, అది తప్పది డెసిషన్ తీసుకోవడమే.
అది ఏంటంటే వాళ్ళ మధ్య ఒక చిన్న ఫైర్ తీసుకురావడానికి ఎలా రియాక్ట్ అవుతారు. నిజంగా డెమన్ అలిగాడా బాధపడ్డా పక్కన పెడితే కొంత ఫైర్ ఎక్కడి నుంచి వచ్చింది, అది రీతు దగ్గర నుంచి వచ్చింది. రీతు గట్టిగానే అడిగింది అనమాట. సరే, అదంతా కొంత కావాలని డెమన్ తొక్కినట్టా లేకపోతే గేమ్లో మజా కోసమా?
లేదు, నాకు కావాలనే తీసేసినట్టు అనిపించింది. కానీ మజా రాదు దానికి. ఇప్పుడు డెమోన్ ఉన్నాడు అనుకోండి, వేరే వేరే టాస్క్లు వచ్చినాయి, డెమోన్ ఆడతాడు కదా, ఇంకా ఆడకుండా ఉండాలి అని తీసేసినట్టే ఉంది.
కానీ
ఈరోజు ఆ అమ్మాయికి అదే సీక్రెట్ టాస్క్ ఇచ్చిన వాళ్ళు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఏదో సక్సెస్ అవ్వడానికి చేసుకుంటా పోతారు. తీసేసిన వాళ్ళు మెయిన్ వాళ్ళనే తీసేశారు. అది సరే, ఆ టాస్క్ పెడితే రోజుకు ఒక్క టాస్క్ పెడుతున్నారు. నిన్న నైట్ ఒక టాస్క్, ఇవాళ ఒక టాస్క్. అది కూడా ఏంటంటే గంట సేపే ఉందేమో, లైవ్లో కూడా చూపించలేదు మనకి. అదొకటే. ఇంకా పొద్దున్నుంచి ఇవే మంతనాలు, ఇవే కథ, ఇదే బాధ, ఇదే.
సరే, ఇవాళ బాగా నవ్వించింది, నవ్వు నవ్వు అంటే ఇంతకుముందు బాగా అందరిని పంపించేవాడు డెమన్ హౌస్లోకి. డెమన్ హౌస్ అనేది డెమో అదే దాన్ని ఏమంటారు, దెయ్యాల హౌస్ కదా, ఆ డెవిల్ హౌస్కి ఇంతమంది అందరిని పంపించేవాళ్ళు.
డెమోన్ కాదు, డెమోన్ కాదు, డెవిల్.
మంచి ఫండ్ జనరేట్ అయ్యేది. ప్రతి సీజన్లో ఇది హైలైట్ ఎపిసోడ్ అయ్యేది యాక్చువల్లీ. మరి ఈసారి వాళ్ళు నిజంగా సెలబ్రిటీలు భయపడుతున్నారనో లేకపోతే ఎందుకు ఎక్కువ భయపడుతున్నట్టు అనిపిస్తుంది బిగ్ బాస్. అంటే వీళ్ళకి ఏమైనా అయ్యిద్దేమో అన్న ఒక దానిలో ఏదైనా ఆ కన్సర్న్ చూపిస్తున్నారేమో అన్న ఫీల్ కలిగింది అనమాట. ఏదేమైనా ఇప్పుడు జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని పంపించుకోవచ్చు కదా, వాళ్ళు కొద్దిగా ఆడతారు కాబట్టి. కానీ ఎందుకో ఆ మంచి అవకాశం ఉన్న ఎపిసోడ్ని గందరగోళం చేశారా లేకపోతే కంటిన్యూ చేస్తారా తెలియదు. కానీ ఫస్ట్ ఎవరు వెళ్తారు? Tanuja. ఫస్ట్ అసలు అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఫస్ట్ చెక్ చేయడానికి వెళ్తారు కదా ఎవరు,
సంజన
సూపర్ అసలు అయితే
సైలెంట్ గా అది బొమ్మలేమో లాగే అనుకొని, మాకు మనకైతే కాళ్ళు కనపడుతున్నాయి సైడ్ నుంచి, అవి మనుషులే అనుకోని టక్కన బొమ్మో నేను అయిపోయింది అనుకున్నాను అనమాట.
ఆడ బాగా ఇదైంది. తర్వాత రెండోసారి వెళ్ళినప్పుడు కూడా అక్కడ రాగా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. కానీ హుషారుగా ఉంది. ఎందుకో నాకు సంజనాలో మొదటి రెండు వారాల్లో కనపడ్డ సంజనా గారు కనపడ్డారు నాకు. కొంత హుషారు, కాన్ఫిడెన్స్ అంతా చాలా ఫ్రెష్గా కనపడ్డట్టుగా అనిపించింది నాకు ఇవాళ సంజనా గారిలో. అంటే ఈ ఎపిసోడే కానీ ఈ యొక్క టాస్క్ అప్పుడే కాదు, మిగతా టైంలో అనిపించారు నాకు.
కానీ నాకు ఆ డెసిషన్ తీసుకునేటప్పుడు ఎక్కడో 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 అనిపించింది.
తర్వాత Tanuja కొంత గేమ్ ఆడారు, అది కొంచెం హింట్స్ కూడా ఇస్తున్నారు క్లియర్గా. అక్కడ ఆగమని చదువుతున్నారు అంటే కొద్దిగా భయపడతారని కొద్దిగా హింట్స్ ఇచ్చారు.
ఆహా భయపడతారని లోపలికి వెళ్ళి ఆమె బయటికి లాగే లాగేసుకున్నారు.
Tanuja హైలైట్ అసలు. Tanuja లోపలికి వెళ్ళిన ఏడుస్తూనే ఉంది పాపం. కానీ అన్నీ చెప్పింది అమ్మాయి, అన్నీ చెప్పి ఇంకొకటి చెప్పింది కానీ పేరు చెప్పలేకపోయింది. తర్వాత ఇక బాగా ఏడ్చేసింది, పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి లాక్కొని వచ్చేస్తుంది మొత్తానికి. ఇక తర్వాత హైలైట్ ఎవరయ్యా అంటే రీతు.
రీతు
అసలు అమ్మాయి వెళ్ళేటప్పుడు ఒక రకంగా వెళ్ళింది, వచ్చేటప్పుడు ఒక రకంగా వచ్చింది.
ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు నిజంగా అమ్మ ఇంత స్ట్రాంగ్, రేపు ప్రోమోలో కూడా చూసేటప్పుడు ఇంత స్ట్రాంగ్ గా ఉంది, నాకు ఇంత బాగా చూపిస్తున్నాడే, లోపలికి వెళ్ళి మామూలుగా ఉండదు ఈ అమ్మాయి గారు. వెళ్ళటం వెళ్ళటం అడుగు అన్న మీకు దండం పెడతారన్నా నన్ను వదిలేసేటన్నా, ఆహా అన్న ఇదేందో మీరే చెప్పండి అన్న. ఇదేందో పక్క నుంచి సజనాడు వాళ్ళ చెప్తా అన్న అన్న అంట నువ్వు రా బయటికి రా ముందు చెప్పేసి రా అని చెప్పేసి నవ్వుద్ది అక్కడ.
హైలైట్ ఉందంటే తిరిగి వచ్చేటప్పుడు డోర్ దగ్గర వాళ్ళు సౌండ్ చేస్తారు ఇక నేను వెళ్ళడానికి.
నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటా, ఎవరు అడిగితే నేను వెళ్ళని.
అమ్మాయి Tanuja కూడా వెళ్తే దిగిపోయింది, అక్కడ ఆగిపోద్ది ఇక్కడ.
ఆహా Tanuja
అప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తుంది. కానీ మధ్యలో దివ్య వెళ్ళింది. దివ్య చాలా స్ట్రాంగ్, ఒప్పుకోవాలి, మనం చూపించలేదు.
దివ్యాన్ని కదిలించలేదు లేండి అసలు ఎవరు కూడా,
కదిలించినా కూడా అమ్మాయి స్ట్రాంగే, ఆ అమ్మాయి.
కళ్ళు మూసేసుకుని వెళ్ళిపోయింది ఇంక డైరెక్ట్ గా.
సో గట్టిగా అని చెప్పింది. మా హైలైట్గా ఎక్కువ చెప్పింది ఎవరంటే Tanuja, అవుట్ ఆఫ్ ఫైవ్ లో ఫైవ్
కానీ అక్కడ ఏదంటే ఫస్ట్ ఎవరు వెళ్ళాలి, సెకండ్ ఎవరు వెళ్ళాలి, థర్డ్ ఎవరు వెళ్ళాలి, బిగ్ బాస్ అక్కడ గేమ్ ఆడారు అక్కడ. ఎందుకంటే సంజనా గారికి లోపలికి వెళ్ళి మీరు చూడండి అని చెప్పే అవకాశం ఏముంది? ఆబ్వియస్ చెప్పాలంటే ఆమె కరెక్ట్, ఇది ఇది కరెక్టే, ఇది రాంగ్ అని చెప్పడానికి
అంటే ఒకట్లే ఆమె ఆమె చెప్పాలి కదా, కరెక్ట్ అంటే తెలియాలి కదా ఆమెకి.
అది మనకు కనపడుతుంది అంటే ఆమె కూడా టీవీలో నుంచి కనపడాలి, సినిమా పౌడర్ క్లీన్ కనపడలా, అలా ఇది తెలిసేది కదా నా అది అనుకుంటున్నాను.
అదేలే
కానీ అది కూడా ఒక కారణమే, ఆమెకి కూడా ఒకసారి క్లియర్ తెలిస్తే ఏ పాయింట్ ఎవరికి ఇవ్వాలి అని.
గేమ్ని అలా కూడా కాదు, ఆమె చూపించడం మూలంగా ఏంటంటే గేమ్ కూడా టర్న్ అవడానికి ఆమె ఏం చేస్తుంది, ఆమె ఎంతమందికి ఫేవర్ చేస్తుంది, అది ఇది అని చెప్పేసి అది క్వైట్ న్యాచురల్. ఆమె గేమ్ ఆమె ఆడింది, తప్పేం లేదు దానిలో, ఎక్కువ తక్కువ ఏమీ లేదు. ఇక తర్వాత ఎవరాళ్ళు రెబల్స్, అసలు ఏమి మహానటులు, అన్నిటికన్నా ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సింది మాత్రం మన సుమన్ భయ్యాకే. మొన్న
నేను సుమన్ అన్నకి ఓటింగ్ తెలిసినప్పుడు బాటమ్ టూలో ఉన్నారు అని చెప్పాను నేను. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు భలే వాళ్ళు, అసలు మీరు మీ రివ్యూ నాకు అర్థం కాల. నేను ఏదైనా సొంతంగా ఏమైనా చెప్పుకుంటావా మనం, ఎవరు కాదు కదా. అది మార్నింగ్ నేను స్క్రీన్ షాట్ తీసా, దీంట్లో అన్అఫీషియల్ పోల్స్లో ఉంటే కదా, నేను నేనే ఆశ్చర్యపోయా, ఇదేంటి మొన్నటిదాకా బా హైయెస్ట్లో ఉన్న ఆయన ఇప్పుడేంటి బాటమ్ టూలో ఉండటం ఏంటి అని ఆలోచిస్తానే నేను అప్పుడు కూడా వీడియో చేయాలనుకున్నది కూడా ఆపేసా, మార్నింగ్ చేసేది కూడా. సరే సాయంత్రం కూడా చూసి చేద్దాము ఇది కరెక్టా కాదా అని ఆగా. దాని తర్వాత ఆయన మళ్ళీ బాటమ్ త్రీలో టాప్ త్రీలో టాప్ ఫోర్లో కనపడ్డారు. మళ్ళీ అదే విషయం కూడా చెప్పా, దానికి కూడా మీరు ఎలా చూస్తున్నారు ఏం చూస్తున్నారు అని తలకాయ చేశారు. నాకు తెలిసి అంటే ఆయన్ని బాటమ్ టూలో ఉన్నారు అని చెప్పినా కానీ చెప్తే చెప్పినా కానీ పాపం అల్లాడిపోతున్నారు జనాలు అనిపించింది నాకు ఆ విషయం తెలిసిన తర్వాత. కానీ ఆయన బాగానే
మొత్తానికి సుమన్ గారు అయితే బాగా ఆస్కార్ అవార్డు లెవెల్ యాక్టింగ్ అనమాట. అవునా, ఎవరు తీసుంటారు అసలు వెళ్ళి కూర్చోవడం కానీ, అంటే ఎక్స్ప్రెషన్ ఇప్పుడు సర్వసాధారణంగానే ఉంటుంది.
పోయిరా నిజమా
ఇక దివ్య కూడా ఏం తగ్గలేదు అసలు. దివ్య మీద డౌట్లు వచ్చినాయి, నిఖిల్కి వచ్చింది, తర్వాత Bharani కూడా అంటారు గన్నది మామూలుగా కాదు, డాకు డాకు నవ్వుతూనే ఆడిస్తుంది, క్యూట్గా పెట్టి ఆడుతుంది చూడు ఆమె అని చెప్పి డౌట్లు వస్తుంది.
డాకు
కానీ అస్సలు సుమన్ గారి మీద అయితే ఇంత కూడా లేదు.
అంటే సుమన్ గారి మీద ఇప్పుడు నిన్న నైట్ ఏం జరిగింది అనుకున్నారు, ఎవరికి ఆ రీతు గారికి వస్తున్నారు. రీతుకే దివ్య మీద ఫస్ట్ అనుమానం వస్తుంది. తర్వాత సుమన్ గారి మీద ఆయన ఎక్కడ చేస్తారు అనుకుని ఎందుకు చెయ్యరు, ఆయన దొంగతనం చేశారు సైలెంట్ చేశారు మనం చూడలేదా అని చెప్పేసి కూడా అడిగింది రీతు. ఈ రోజు కూడా రేపు ఈ రోజు కాదు రేపు జరగబోయే రేపు ఇద్దరు పట్టుబడతారంట. ఎవరు వీళ్ళిద్దరు పట్టుబడి వీళ్ళిద్దరు క్యాప్టెన్సీ కార్డు రేస్ నుంచి తప్పుకుంటారు, కనిపెట్టారంటే తప్పుకుంటారు.
అయ్యో,
అది కనిపెట్టింది కూడా రీతునే. నిఖిల్కి ఎందుకు అనుమానం వచ్చిందంటే అసలు అమ్మాయి నిద్రపోలే రాత్రంతా, ఆ ఆయన లెగుస్తున్నారనో ఆయన కదిలిస్తున్నారనో అని చెప్పేసి కొద్దిగా అలాగే ఉన్నాడు. ఈ అమ్మాయి అసలు నిద్రపోలేదు, నేను లేచి చూసినప్పుడల్లా లేసే ఉంది ఈ అమ్మాయి, నాకు తెలిసి ఈ అమ్మాయి అని చెప్పేసి నిఖిల్కి డౌట్ వస్తుంది. కానీ ఫోన్ చేసినప్పుడు బిగ్ బాస్కి మీకు ఎవరి మీద అనుమానం ఉందా అన్నప్పుడు వీళ్ళ పేరు చెప్పేస్తే అవుట్, ఇంకా వాళ్ళు ఇక అయిపోయినట్టే.
అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ అంతా అందరి మీద ఉన్నాయి కాబట్టి అందరి మీద ఒక్కొక్క మాట వేశారు. ఇక్కడ ఎక్కువ డెమన్ మీదకి వెళ్ళిపోవడం అనేది అర్థం కాల.
సాయి
ఆ సాయి ఫస్ట్, సాయికి వేస్తామే విచిత్రం, తర్వాత డెమన్ మీదకి వెళ్తాం ఏంటంటే డెమన్ రియాక్ట్ అవ్వట్లేదనో కొంత ఏదో తేడాగా ఉన్నాడనో.
ఆహా డెమన్ ఏమంటాడంటే మధ్యలో నించుని నిన్న రెబల్స్ మీరు ఎవరైనా కనుక తీసేయాలంటే నన్ను మాత్రం తీసేయమాకంటే, నన్ను గుర్తుపెట్టుకో, నేను ఆడాలనుకుంటున్నాను అనేది గట్టి గట్టిగా చెప్తుంటాడు. అంటే చేయాల్సిన కానీ కొంచెం ఎక్కువ యాక్టివ్గా ఉండేటప్పుడు కల్లా
అంటే జనరల్గా ఏం చేశారంటే వీళ్ళు రెబల్ ఉన్నారు అనగానే ఎవరికి వాళ్ళు రెబల్లా ఫీల్ అయ్యారు. అవతల వాడికి అనుమానం రావాలి నేనే అని ఏదో కొంత ఆ టైప్ ఆఫ్ జలస్ కనపడి, ఆ క్యూరియాసిటీ కనపడింది.
లేదు లేదని చెప్తున్నారు ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏమవుతుంది, బిగ్ బాస్ ఏం చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. ఆ కాల్ మీతో ఏం మాట్లాడారు అంటే చెప్పకూడదు, అక్కడే అనుమానం కదా అందరికీ, అది అక్కడే అనుమానం.
అందులో బిగ్ బాస్ కూడా గేమ్ ఆడుతున్నాడు. ఫోన్ చేసి ఇమ్ము ఎలా ఉన్నావు బాగున్నావా అంటే, అవును సార్ బాగున్నా, ఇంట్రెస్టింగ్గా ఉందా గేమ్ ఉందంటే నాకు ఏది గ్రీన్ బటన్ ఇచ్చిందనా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూడు అని చెప్పడం కానీ, నిన్న సాయిని కూడా వెనక్కి తిరిగి చూడమని చెప్పడం కానీ కొంత గేమ్ ఆడిస్తున్నాడు అనమాట.
ఆ
ఇక్కడ అనుమానం వచ్చింది, నిన్నటిదాకా కొంత టెన్షన్ కనపడింది ఎక్కడ ఆ సుమన్లో చేసేటప్పుడు టెన్షన్ కనపడింది, పాలు తాగేటప్పుడు కానీ.
అవును, ఇప్పుడు అమ్మాయి యాడ్ అయింది కదా, కొంచెం కూల్ అయిపోయాడు.
దాని తర్వాత ఏంటంటే అయిపోయింది, పాలు దాచేశారు ఇంకా. కాబట్టి ఇప్పుడు యాక్టింగ్ స్కిల్స్ బయట పెట్టాడు అనమాట. సుమన్ గారి నటనా చాతుర్యము, ఆయన మూడు వందల సినిమాల పైగా చేస్తుంటాడు కాబట్టి అసలు ఇంకేం జరగనట్టుగా చాలా సాదాసీదాగా నార్మల్గా చేశాడు. కొద్దో గొప్ప మనం చూసేవాళ్ళు కానీ మనకి తెలిసి అనిపిస్తుంది తెలియదు, కానీ కొంత ఇతనితో పాటు ఈక్వల్గా నటించింది దివ్య కూడా.
అవును.
ఎక్కడా తొనకలేదు, బెరకలేదు, తను తనలానే ఉంది. గొడవ పెడుతూ ఆ వాయిస్ టోన్ మారలా, ఆ వాయిస్ టోన్ మారినా యాటిట్యూడ్ మారినా ఒకటి ఉంటుంది. కానీ అమ్మాయిలకు అదృష్టం ఏంటంటే అమ్మాయి ఒకటే ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అమ్మాయి బాడీ లాంగ్వేజ్ ఒకటే ఉంటుంది.
<laughs> అలాగే వీళ్ళిద్దరికి ఆ చీటీ అది దొరికిద్ది. ఎప్పుడైతే బిగ్ బాస్ ఫస్ట్ టైంలో పంపించారో అది వీళ్ళకి దొరికిద్ది. కానీ వాళ్ళు కూడా తెలివిగా ఏం చేశారు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉంచి కూడా డస్ట్బిన్ వేశారు. అందుకని అక్కడ ఎవరు వేసారో ఎవరో ఒకరు రెబలు ఉన్నారని తెలుసు, అక్కడ అలాగే ఎవరో ఒకరు వేశారని అనుకుంటారు అని అనుకుని ఉన్నారు. అయితే రీతు అక్కడ యాక్టింగ్ చేస్తుంది అసలు. ఎందుకు ఆ లెటర్ తీసుకుంటే ఆ లెటర్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే ఏదైనా బిగ్ బాస్ ఏమైనా ఆపర్చునిటీ ఇస్తారేమో అనుకుని, అరే మీ ఇద్దరిని మాత్రం నేను తీయను రా కంపల్సరీ, ఆ లెటర్ నాది నాకు ఇచ్చేసి. ఆ తిక్క immanuel తెలివి ఏం చేస్తాడంటే
అందులో దొరక్క దొరక ఎవరు దొరికింది మన గౌరవ్ భయ్యాకు.
గౌరవ్ దొరికింది,
గౌరవ్ దొరికితే ఇంకేమన్నా ఉంది? గౌరవ్ ఇవాళ చిన్న ఇష్యూ అయింది. ఏంటది?
immanuel దొరికింది. అది immanuel కూడా ఏమంటాడంటే, ఆహా అవసరం లేదు బిగ్ బాస్ చూపించాలే, నా దగ్గరే ఉంది రీతుది అని చెప్పాలే, ఇంక నువ్వు వదిలేసి అని చెప్పేసి immanuel ఇంకా తెలివిగా ప్రవర్తిస్తాడు అక్కడ. సరే పొద్దున గౌరవ్ వర్సెస్ రీతు అలాగే దివ్య, అసలు ఏంటి పంచాయతీ? అక్కడ ఏం లేదండి, ఆ అబ్బాయి స్నానానికి వెళ్ళాలి, స్నానానికి వెళ్ళి వాష్రూమ్ లో కూర్చున్నాడు వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ వాష్రూమ్ లో ఉన్నారు, వాళ్ళు వచ్చేదాకా టైం ఉంది కదా. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే లేటుగా లేసారని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు కొంచెం లేటుగా అయింది, టిఫిన్ అయిపోయింది, వాళ్ళ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసారు, లంచ్కి నువ్వు ఖాళీగా ఉంటే కనుక కటింగ్ చేసేది అబ్బాయి కాబట్టి కటింగ్ చేసేసే అని చెప్పేసి రీతు కానీ దివ్య కానీ చెప్తారు. కానీ అబ్బాయి చెయ్యడు, ఆ నీళ్ళు కూర్చుంటాడు. సరే అయిపోయింది, ఆ నిఖిల్ వచ్చి ఎగ్ తీసుకొచ్చిస్తాడు ఆమ్లెట్, అమ్మాయి వేస్తుంది దివ్య. అక్కడ కొద్ది గట్టిగా మాట్లాడినట్టు అనిపించింది దివ్య ఆ అనిపించింది.
ఎందుకు కసురుకుంటున్నట్టుగా టోన్ అనిపిస్తాం
ఎందుకంటే ఎక్కడికి పోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, వేయాలి కదా ఆమ్లెట్, నేను వేసాను ఇంకెప్పుడు వేసేది నువ్వు, అలా అరిచేటప్పుడు ఎవరికైనా బాధ వేసింది. అక్కడ మాత్రం ఓకే నేను కాదు. కానీ రీతు మాత్రం చాలాసార్లు చెప్పింది, నువ్వు కట్ చేయి రా, అలా ఇవ్వాలే కాదు రోజు కూడా రా రా గౌరవ్ రా, నువ్వు చేయి పని చేయి పని చేయి పని చెప్పి అని చెప్పేసి చేస్తాను చెప్తానే ఉండదు. కానీ అబ్బాయి కొద్దిగా వర్క్ చేయడంలో ఇష్టం ఉండదు అబ్బాయికి, చేయలేడు అసలు, వాష్రూమ్ అయితే అసలు చేయలేడు అబ్బాయి. ఇదే అంత కష్టంగా తీసుకున్నాడు ఓకే. కానీ అక్కడ అబ్బాయి బా ఎంతసేపు దాన్ని ల్యాక్ చేస్తాడంటే మార్నింగ్ లేచిన కాడి నుంచి ఈవినింగ్ వరకు లిటరల్ ఇప్పుడు కూడా అబ్బాయి మైండ్లో అదే తిరుగుతూ ఉంటాడు. నన్ను ఎవరు వాళ్ళు నన్ను జడ్జి చేయడానికి, జడ్జి కాదు అథారిటీ చూపించడానికి ఏంటి, నన్ను ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు చెప్తున్నారు అసలు వాళ్ళు అన్న రేంజ్లోకి వెళ్ళిపోయాడు. అసలు అబ్బాయి ఏదైనా ఒక పాయింట్ దొరికితే దాన్ని అక్కడితో వదిలేయట్లా, దాన్ని సాగదీసి తీసి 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 దాన్ని అల్లాడించి పడేస్తున్నాడు. అబ్బాయి కూడా అలాగే అయిపోతున్నాడు, ఈ వీళ్ళు చేయడం అలాగే చెప్తున్నాడు.
చివరికి ఏం చేస్తారంటే అబ్బాయిని తీసేసి నేను బాత్రూమ్ వేస్తున్నానని చెప్పేసి ఇక అప్పుడు మొదలు పెట్టుకుంటాడు, నా పాల ప్యాకెట్ ఏది, నా పాల ప్యాకెట్ నాకు ఇవ్వండి.
అది నా పాల ప్యాకెట్ అనే కాదండి, ఇప్పుడు ఏదైనా పోయిందా ఏదైనా యాపిల్ కానీ నా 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 నాది నాకు ఇచ్చేసేయండి, నాది నాకు ఇచ్చేసేయండి. నా ఇప్పుడు పాలు పోయినాయి ఆమె బాధ్యత కాబట్టి నాకు ఇప్పుడు పాలు కావాలి, నేను తాగాలి, నా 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 భాగం నాకు ఇచ్చేసారు, నాకు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కావాలి, ఆమెదే తప్పు జరిగితే నాకు ఇప్పుడు పాలు కావాలి.
ఇదే విషయం కదా అబ్బాయి అందరూ అంటారు. అ- అసలు నాది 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 ఇంత సెల్ఫిష్ గా ఎలా ఆలోచిస్తాడు? ఆ అబ్బాయితో పాటు అందరూ పారిపోయినాయి కదా.
అక్కడ కోపం అక్కడ కోపం వచ్చింది అనేసాడు. ఇంకోటి ఏంటంటే తనకి డౌట్ కూడా రీతు కూడా ఈ రెబల్లో ఉన్నది అని గట్టిగా నమ్ముతున్నాడు అన్నమాట. సో ఇక్కడ ఇంతకీ బిగ్ బాస్ అసలు ఎవరిని కెప్టెన్ చేయాలనుకుంటున్నాడు, ఇది ఫస్ట్. ఇందులో క్లియర్గా బిగ్ బాస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎవరి కెప్టెన్సీ ఇవ్వాలి, ఎవరిని పక్కకు తోయాలన్నదంతా కూడా బిగ్ బాస్ ఆట ఆడిస్తున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఎప్పుడు కావాలంటే ఎప్పుడో తప్పిస్తున్నాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ డెమన్ డెమన్ని సేమ్ అట్లానే రెబల్గా ఉన్న వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని నెట్టేస్తాడు.
నిఖిల్
అలానే ఇక్కడికి వచ్చేసరికి ఏమో నిఖిల్, ఇవాళ ఈ డెవిల్ హౌస్ కళ్యాణ్ వెళ్ళిపోయాడు.
నిఖిల్ వెళ్ళిపోతాడు, కళ్యాణ్ వెళ్ళిపోతాడు.
ఈ డెవిల్ హౌస్లో ఉన్న వాళ్ళని పంపించే వాళ్ళకు కూడా అక్కడ కొంత అంటే ఎవరెవరు పంపించాలి, అందరూ పంపించట్లా, ఎవరో ఒకరు పంపించాలి. ఇవాళ మొత్తానికి అది ఎక్కడి నుంచో దాటి మళ్ళీ తను తన దగ్గరికి వచ్చింది. మరి Tanuja ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఈ కెప్టెన్సీ తనుజకి వస్తుందా? లాస్ట్లో ఎవరో మిగిలారు, రీతు మిగిలింది అని అంటున్నారు.
ఆహా, రీతు రీతు కాదు, రీతు, Tanuja, immanuel, అలాగే గౌరవ్ కూడా ఉన్నాడు, తీయలేదు ఎవరు. గౌరవ్, ఆ, రామును కూడా ఎవరు తీయలేదు, రాము. అలాగే వాళ్ళ దాంట్లో వాళ్ళిద్దరు అవుట్ అయిపోతారు, Bharani గారు కూడా అవుట్ అయిపోతారంట. ఇంకెవరు మిగిలారు? వాళ్ళ టీం పింక్ టీంలో సాయి అవుట్ అయిపోతాడు. ఇప్పుడు నెక్స్ట్ సాయి అని అంట అవుట్ అయిపోయేది, సాయి అవుట్ అయిపోతారు. ఇంకెవరున్నారు? వీళ్ళే వీళ్ళ ఏది పింక్ టీం, ఆరెంజ్ కలర్ టీంలో ఉన్న వాళ్ళు, వాళ్ళతో పాటు అంతే, వాళ్ళ వాళ్ళతో రీతు.
సో బిగ్ బాస్ గట్టిగానే కోరుకుంటున్నాడు ఎవరో అవ్వాలని. అందరు Tanuja Tanuja అనుకుంటున్నారేమో, మేబీ బిగ్ బాస్ పార్షియాలిటీ చూపిస్తున్నాడు అంటుంటారు కదా. I don't think so. మరి అది అవకాశం ఎటు నుంచి ఎటుపోతుందో తెలియదు. కానీ కొంత ఎక్కడో
అది చివరికి వచ్చేదాకా
ఒకవేళ ఆ అమ్మాయి కోరిక ఎప్పటి నుంచో కోరుకుంటుంది కాబట్టి ఆ అమ్మాయి అవ్వటం, లేదంటే ఎవరో ఒక లేడీ అయ్యే అవకాశం అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. ఇలా కాకుండా ఇంకెవరైనా అయితే మాత్రం అది పెద్ద బిగ్ షాకే, బిగ్ బాస్కే బిగ్ షాక్ అది. చూద్దాం మరి.
ఇంకెవరు బిగ్ బాస్ కి బిగ్ షాక్ అని అన్నారు కదా, అక్కడ ఉన్నది immanuel, రాము, గౌరవ్ ఉంటే గౌరవ్, వీళ్ళు వీళ్ళు ముగ్గురు అయిపోయారు ఆడ ఆల్రెడీ క్యాప్టెన్ అయిపోయారు.
అదే వాళ్ళల్లో మళ్ళీ అయితే మామూలుగా పెద్ద షాకే.
ఆ ఇక Tanuja, రీతు ఆడవాళ్ళలో వాళ్ళిద్దరే క్యాప్టెన్సీ కంటెండర్ అయినట్టు.
వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అయితే బాగుండు.
అది కూడా మనకు కన్ఫర్మ్ కాదు, ఇది ఒక రూమర్స్ మాత్రమే. మేబీ ఇంకెవరైనా యాడ్ అవ్వచ్చేమో తెలియదు మనకి. ఇప్పుడు ఇంకా సాయి, Bharani వీళ్ళందరూ రేస్లో ఉన్నట్టే, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయేదాకా ఆట జరుగుతుంది కాబట్టి కనిపెట్టేస్తే ఆ లోపలికి మొత్తంకి క్లీన్ చీట్ అయిపోతుంది అనమాట, మొత్తం క్లియర్ అయిపోయినట్టే.
అంటే బాగానే చేశారు కానీ డిజైనింగ్ బాగుంది. అంటే ఒకటేంటంటే రెబల్ అంటే ఒకరిని సీక్రెట్ టాస్క్ ఇచ్చేసి వాళ్ళని పట్టుకోవడం అది పక్కా. కానీ వాళ్ళ చేత చేపించిన పనులు అనేవి పెద్దగా ఇది రాలేదు. నెంబర్ వన్, ఒక ఇన్నోవేటివ్గా ఫైర్ వచ్చే విధంగా చేయలేకపోయాయి. తర్వాత ఈ డెవిల్ హౌస్ అన్నదాన్ని పర్ఫెక్ట్గా ఇంకా జాగ్రత్తగా ప్లాన్ చేస్తుంటే మంచి ఎంటర్టైన్మెంట్ అయ్యేది, బాగుండేది అనిపించింది.
చూడాలి ఇంకా ఏం జరుగుతుందో.
సో అదండి ఇవాళ ఎపిసోడ్. ఏం లేదు, సోసోగానే ఉంది, ఒక చిన్న ఎపిసోడ్ లాగే అని అనిపించింది. ఎంత టైం ఉన్నా కానీ సేమ్ అదే ఇది. కానీ నవ్వుకున్నాము కొంచెంసేపు బాగా. ఒక రీతు దగ్గర అలాగే Tanuja దగ్గర కూడా నవ్వుకున్నాము, పర్లేదు. కానీ రీతు ఇంకా బాగా యాక్ట్ చేసింది కాబట్టి రీతు దగ్గర కూడా బాగా నవ్వుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.